News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్కు విశేష స్పందన లభించింది. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కావలసిన మౌలిక సదుపాయాల రూపకల్పనకు, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే దిశగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు గవర్నమెంట్ హై స్కూల్ హెచ్ఎం గురునాథం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నిడదవోలు పట్టణ ఎస్ఐ పసుపులేటి శోభన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి గంజాయి, సైబర్ నేరాలు, సెల్ ఫోన్ పట్ల విద్యార్థులు తీసుకోవలసిన జాగ్రత్తలను, వీడియో గేములు ఆడుతూ చిన్నారులు ఏ రకంగా బానిసలుగా మారుతున్నారు అనే అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులకు టగ్ ఆఫ్ వార్, మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకం కింద పిల్లలకు అందిస్తున్న పౌష్టిక ఆహారాన్ని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు రుచి చూపించారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సఖ్యతతో మెలిగి విద్యార్థుల భవిష్యత్ కార్యాచరణపై ప్రణాళికను రూపొందించే దిశగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నారులను మరింత మెరుగుపరిచే విధంగా డాక్టర్ గారపాటి ప్రసాదరావు గారి సతీమణి గారపాటి విజయలక్ష్మి సేకరించిన వివిధ దేశాలకు చెందిన నాణాలు, స్టాంపుల ఎగ్జిబిషన్ విద్యార్థులను, తల్లిదండ్రులను విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో హైస్కూల్ హెచ్ఎం గురునాథంతో పాటు ward councillor Shakira Begum, high school ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈ రోజు మన ప్రభుత్వం నిర్వ నిర్వహించబడిన మెగా పే మెగా పేరెంట్స్ మీటింగ్ చాలా మంచి ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం ద్వారా ఆ, తల్లిదండ్రులు అందరూ కూడా స్కూల్కి విజిట్ చేయడం జరుగుతుంది. ఆ, తల్లిదండ్రులు తమ పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఇది మంచి వేదిక. ఉపాధ్యాయుల్లో కూడా ఇంకా ఏమన్నా ఆ, ఇంకా సబ్జెక్ట్స్ పరంగా కానీ, ఏదైనా పరంగా కానీ, ఏదైనా తెలుసుకోవాలన్నా కానీ, స్కూల్ పరంగా ఏదైనా వసతులు మనకి అవసరమైన, మన పిల్లలకి ఏమైతే కోరుకుంటున్నారు, ఇంకేమైనా వసతులు కావాలన్నా, ఏ విధమైన ఫెసిలిటీస్ కావాలన్నా కానీ, ఇప్పుడు ఈ పేరెంట్స్ ఇలాగ టీచర్స్ ఈ గ్యాదరింగ్ అనేది చాలా మంచి ఉద్దేశంతో మరి గవర్నమెంట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల మనకు తెలియకుండానే చాలా లోటుపాట్లు ఏమైనా ఉన్నా కానీ మన పిల్లల్ని భవిష్యత్తులో మంచి తర మంచి భావితరాలకు మంచిగా అభివృద్ధి చేయడానికి, భావితరాలకి వాళ్ళు ఆ, ముందుకు సాగడానికి, చిన్న చిన్న లోటుపాట్లన్నీ క్లియర్ చేసుకుని మరి వాళ్ళు ముందుకు సాగడానికి కోసమని మన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీన్ని విజయవంతం చే చేయవలసిందిగా మరి అందరినీ కూడా నేను కోరుతున్నాను. ఈ పద ఈ కార్యక్రమం ప్రవేశపెట్టిన మరి ప్రభుత్వానికి ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిడదవోలు డాక్టర్ ప్రసాదరావు గారు, గారపాటి ప్రసాదరావు గారు మిసెస్ అండి. ఇది ఎంత అరేంజ్ చేశానంటే, నా చిన్నప్పుడు eighth class, when I am in eleven years I started this collection అండి. అప్పటి నుంచి కూడా కొద్ది కొద్ది కొద్దిగా సేకరణ చేస్తూ డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాక్ కూడా వెళ్ళాం మేము. ఆ డాక్టర్ గారు అక్కడ జాబ్ చేసేవాళ్ళు. ఆ టైంలో మిగిలిన కంట్రీస్ వాళ్ళు, కువైట్ వాళ్ళని, పాకిస్తాన్, బంగ్లాదేశ్, సిరియా ఇలాంటి బోల్డ్ కంట్రీస్ నుంచి కూడా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉండేవాళ్ళు, డాక్టర్స్ కానీ వర్కర్స్ కానీ. వాళ్ళ నుంచి వాళ్ళకి వచ్చే ఉత్తరాల నుంచి కానీ కొన్ని స్టాంపులు, కాయిన్స్ ఇట్లాంటివన్నీ కలెక్ట్ చేసుకుంటూ తర్వాత ఇండియా వచ్చిన తర్వాత దీన్ని ఒక పెద్ద హాబీ కింద చేసుకుని కలెక్ట్ చేసుకున్నాను. టూ థౌజండ్ టెన్లో నేను సిక్ అయ్యాను బాగా విత్ క్యాన్సర్. ఆఫ్టర్ that ఏంటంటే ఇది ఇలాగే డబ్బాలో పోసి చూస్తే దాని వాల్యూ తెలీదు అని చెప్పి టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేసి ఇవన్నీ కూడా ఆల్బమ్స్ చేసి అది ఏ కంట్రీ ఇది, ఎప్పుడు రిలీజ్ అయినాయి, ఇవన్నీ తెలియని అని ఉంటే నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకుంటూ సొంతంగానే లామినేషన్ చేసుకుంటూ ఉంటుంటే స్కూల్ పిల్లలకి, స్కూల్ హెడ్ మాస్టర్కి ఈ విషయం తెలిసి వాళ్ళ స్కూల్లో వాళ్ళ పిల్లల కోసం ఒకసారి అరేంజ్ చేసి పెట్టమని మొన్న వచ్చి రిక్వెస్ట్ చేశారు. దాని మీద నేను ఈరోజు వీళ్ళకి ఇదిలాగా ఏర్పాటు చేయగలిగాను. అంతేనండి, అంతకంటే పెద్దగా విశేషం ఏమీ లేదు దీనిలో. ఉంది అంటే అది ఎక్కువ గాడ్ గిఫ్ట్ అండి నాకు. వేరే పర్సన్స్ నుండి వచ్చిన ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ, గాడ్ గిఫ్ట్ అది.